నమస్తే, welcome to D T V news. Jagtial జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురిలో నృసింహుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం వెంకటేశ్వర స్వామి వారల తెప్పోత్సవం, డోలోత్సవం కనుల పండుగ జరిగింది. మధ్యాహ్నం వేళలో ప్రధాన ఆలయం నుండి నృసింహుని ఉత్సవమూర్తులను సేవలపై ఉంచి మంగళ వాయిద్యాలు, పండిత వేద పండితులు వేద మంత్రాల నడుమ ఉత్సవమూర్తులను బ్రహ్మ పుష్కరిణి వద్దకు తీసుకువచ్చారు. అందంగా పూలతో అలంకరించిన హంసవాహనంపై స్వామివారిని ఆశీలను చేసి పిమ్మట బ్రహ్మ పుష్కరిణిలో స్వామివారి సేవలను కోనేరు ద్వారాల గుండా ఐదు ప్రదక్షిణలుగా ఉంచారు. అనంతరం కోనేరు మధ్యలో గల మండపంలోని ఉయ్యాలపై స్వామివారి నుంచి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు జరిపి డోలోత్సవం జరిపించారు. సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చిన వేలాది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిపై కుంకుమ, బుక్కు, గులాలు చల్లి మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, దేవస్థానం కమిటీ చైర్మన్ చెక్కు రవీందర్, ఆలయ ఈవో సంకటాల శ్రీనివాస్, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
గోవింద
భూదేవి సహితంగా చక్కగా
ధర్మపురి లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద
తెప్పోత్సవ కార్యక్రమంలో ప్రకాశిస్తున్నారు. ఐదు ప్రదక్షిణాల తర్వాత స్వామివారు కోనేటి మధ్యలో ఉన్నటువంటి మండపం పైకి వేంచేసి ఉండగా భక్తులంతా వచ్చి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఈ కోనేటిలో స్వామివారు మధ్య మంటపంలో వేంచేసి ఉన్నప్పుడు భక్తులు దర్శించినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయని మనకు స్థలపురాణం ద్వారా తెలుస్తోంది.
లక్ష్మీ వెంకటరమణ గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద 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 గోవింద
ఈ ధర్మపురి క్షేత్రంలో
లక్ష్మీ వెంకటరమణ గోవింద
ఒకరోజు పాత నరసింహస్వామి వారు,
ధర్మపురి లక్ష్మీ వెంకటరమణ గోవింద
రెండవ రోజు ఉగ్ర నరసింహస్వామి వారు, మూడవ రోజు వెంకటేశ్వర స్వామి వారు, ఈ ముగ్గురు కూడా తెప్పోత్సవ డోలోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం ఈ క్షేత్రంలో చాలా ప్రఖ్యాతిగాంచింది.
గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద తమ్ముడు
ఇదే రోజున వెంకటేశ్వర స్వామి వారు కోనేటిలో తెప్పోత్సవ డోలోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో
గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద
యోగానంద నారసింహుడు మరియు ఉగ్ర నరసింహులు ఇద్దరు కూడా దక్షిణ దిగ్యాత్రగా ఊరేగింపుగా వెళ్ళి దక్షిణ దిశగా ఉన్నటువంటి ప్రదేశంలో, అనగా ప్రస్తుతం ఉన్నటువంటి రక్షక ఫల నిలయంలో స్వామివారు పూజలను అందుకొని తన దివ్య మంగళ విగ్రహ దర్శన భాగ్యాన్ని కలిగించి భక్తుల యొక్క యోగక్షేమాలను చూడడం ఈ క్షేత్రంలో ఉన్న ప్రాధాన్యత.
ధర్మపురి లక్ష్మీ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ధర్మపురి లక్ష్మీ వెంకటరమణ గోవింద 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 ధర్మపురి లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద గోవింద
రేపు
గోవింద నామస్మరణ చేయండి.
యోగానంద నారసింహులు మరియు ఉగ్రనారసింహులు ఇద్దరు కూడా ఉత్తర దిశగా ఉత్తర దిగ్యాత్రగా వెళ్తారు.
స్వామివారి కృపకు పాత్రలు కండి.
తదుపరి రోజున వెంకటేశ్వర స్వామి వారు మళ్ళీ దక్షిణ దిగ్యాత్రగా ఉత్తర జ్ఞాతగా వెళ్ళడం జరుగుతుంది.
గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద
ఈ రెండు రోజులు జరిగే ఈ కార్యక్రమాలకు భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారిని సేవించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఉట్టిగా కూర్చోకండి, దేవుని స్మరణ చేయండి.